రాబందులు చాలా పెద్ద పక్షులు. రాబందులు సుమారుగా 12 కేజీల కంటే ఎక్కువ బరువును కలిగి ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా 23 జాతుల రాబందులు ఉన్నాయని ఒక అంచనా. వీటిని రెండు వర్గాలుగా విభజించారు. ఈ రెండు వర్గాల మధ్య ముఖ్యమైన తేడా కొన్ని రకాలు ఆహారాన్ని కళ్లతో గుర్తిస్తాయి. మరో వర్గం రాబందులు జంతువుల కళేబరాలను సుమారు 2 కిలోమీటర్ల దూరం నుంచి వాసనతో గుర్తించగలవు. కొన్ని జాతులు 18 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం కూడా జీవిస్తూ ఉంటాయి. టర్కీ రాబందులు కొన్నిసార్లు వాటి మలాన్ని కాళ్లపై విసర్జించుకుంటాయి. అలా చేయడం వల్ల వాటికి తెలియని ఉష్ణోగ్రతను తగ్గించుకుంటాయి. దీనినే యూరోహైడ్రేషన్ అంటారు. ఇలా చేయడానికి రెండు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, మనలాగా టర్కీ రాబందులకు చెమటలు పట్టవు. దీని కారణంగా కొన్నిసార్లు తమ శరీర ఉష్ణోగ్రతలను తగ్గించుకోవడానికి వాటి మలాన్ని సొంత కాళ్లపై విసర్జించుకుంటాయి. మూత్రం ఆవిరి అయినప్పుడు అవి కూలింగ్ ఎఫెక్ట్ని పొందుతాయి. రెండు, వాటి కాళ్లకు ఉండే బ్యాక్టీరియాని చంపే లక్షణం దాని మూత్రంలో ఉంది అంటారు. చాలా రాబందులు ఈకలు లేని తలలను కలిగి ఉంటాయి. తినే సమయంలో రాబందులు కొన్నిసార్లు చనిపోయిన జంతువులు కళేబరాలలో చాలా లోతుగా తలాలతో తలలను దూర్చి తింటాయి. ఇలాంటి సమయంలో బట్టతల వాటికి చాలా అనువుగా ఉంటుంది. లేదంటే మాంసం, రక్తం లేదా ఇతర ద్రవాలు తమ ఈకలలో ఇరుక్కుపోయి చాలా ఇబ్బందులను కల్పించవచ్చు. రాబందులు తమ రెక్కలు శుభ్రం చేసుకోవడానికి చాలా సమయం వెచ్చించినప్పటికీ వాటి తల తామే శుభ్రం చేసుకోవడం దాదాపుగా అసాధ్యం. బహుశా ఈ కారణంగానే వాటి తలపై ఈకలు ఉండవు. రాబందులు భయంకరంగా ఉన్నా ఈ ప్రకృతి సమతుల్యంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. రాబందులు చనిపోయిన మృతదేహాలను తింటాయి. దీనివలన ప్రకృతిని శుభ్రం చేయడానికి, పోషకాలను రీసైకిల్ చేయడానికి, అలాగే వ్యాధి వ్యాప్తిని తగ్గించడానికి సహాయపడుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్, లైక్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహమిస్తుంది.